హాయ్, హలో, నమస్తే, good evening, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పడమర ఫేసింగ్ ఇరవై ఏడు వెడల్పు యాభై లోతు, పడమర ఫేసింగ్ ఇరవై ఏడు వెడల్పు యాభై లోతుతో నూట యాభై గజాల పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది పార్క్ ఏరియా. పార్క్ మొత్తం గ్రానైట్తో వేశారు. స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ వేశారు. ఇది అరవై ఐదు లక్షల ధర చెప్తున్నారండి. ఇరవై ఏడు వెడల్పు యాభై లోతుతో నూట యాభై గజాలు. సింహద్వారం సింహద్వారం మొత్తం టేక్తో చేయబడినటువంటిది, టేక్ కర్రతో చేయబడినటువంటి సింహద్వారం. లోపలికి రాగానే హాలు హాలు మొత్తం మార్బుల్స్ వేశారండి. పెద్ద పెద్ద మార్బుల్స్ వేశారు. హాల్లో సీలింగ్. హాల్కి రైట్ సైడ్ తీసుకోగానే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్ బాత్రూమ్ ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్లో with attach bathroom. Master bedroom నుంచి స్ట్రైట్గా పూజ గది. ఇది డైనింగ్ హాలు. డైనింగ్ హాల్ పక్కనే ఇక్కడ డైనింగ్ హాల్ పక్కనే వాష్ ఏరియా. ఇది ఓపెన్ కిచెన్. కిచెన్ కూడా సన్ సైడ్ పెద్దగా ఇచ్చారు, సెల్ఫ్లు అవన్నీ. కిచెన్ ఆనుకొని పూజ గది. పూజా గది ఆనుకొని ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ వెనకాల మళ్ళీ బాత్రూమ్ వస్తుంది. ఇదేమో బోర్ పాయింట్. ఇక్కడ వాష్ ఏరియా ఇక్కడ కూడా ఇచ్చారు. ఇక్కడ కూడా వాష్ ఏరియా ఉంది. ఇదేమో సంపు, నల్ల నీళ్ళ పాయింట్. ఇది ఇండియన్ టాయిలెట్, వెస్ట్రన్ టాయిలెట్ ఒకటి, ఇండియన్ టాయిలెట్ ఒకటి. వాస్తు ప్రకారమే ఈ కంపౌండ్ వాల్కును బాత్రూమ్ వాల్కును వాల్ ఆనుకోకూడదు, ఆ ప్రకారమే కట్టారు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. ఇరవై ఏడు వెడల్పు యాభై లోతుతో నూట యాభై గజాల డబుల్ బెడ్రూమ్ పడమర ఫేసింగ్ హౌస్ సేల్లో ఉంది. అరవై ఐదు లక్షలు ధర, సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్, అరవై ఐదు లక్షలు ధర. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.